Hi friends, welcome to our channel. Friends, నేను ఈ వీడియోలో మీకు మంచి టాప్ క్వాలిటీ గేదెని చూపెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది 25 లీటర్ల పాలు చూడొచ్చు. దాని అసలు చాలా మంచి క్వాలిటీ అండి. చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ కూడా ఎలా ఉందో. ఇది వచ్చేసి మనకి రామ్ సింగ్ పాండవాన్ దగ్గరదండి ఇవి గేదె. చూడండి క్వాలిటీ ఎలా ఉందో దానిది. 6 పళ్ళ మీదే ఉందండి ఇప్పుడు ఇది. అతని దగ్గర చాలా మంచి క్వాలిటీ గేదెలు ఉంటాయి. మనకి యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయొచ్చు. అతని దగ్గర 25 లీటర్లు అండి ఇది. చూడండి దాని అడ్డర్ క్వాలిటీ కానీ ఎలా ఉందో. 6 పళ్ళ మీదే ఉందండి ప్రస్తుతానికి ఇది. దీంతోపాటు మగదోడు ఉందండి. ఎవరికైనా మంచి క్వాలిటీ గేదె కావాలనుకుంటేనే కాల్ చేయండి అండి. దీని ప్రైస్ కూడా హైయే ఉందండి. ఎవరైనా క్వాలిటీ గేదె కావాలంటేనే కాల్ చేయండి అండి. రెండో ఈతలోనే ఉందండి ప్రజెంట్ ఇప్పుడు ఇది. రెండో ఈతలోనే ఉంది, 6 పళ్ళ మీద ఉంది. మళ్ళీ దీంతోపాటు మగదూడ అండి. క్వాలిటీ గేదె కోసం 25 లీటర్లు అలాంటి గేదె కావాలనుకున్న వాళ్ళు మనం కాంటాక్ట్ చేయొచ్చు. 2 పూట్ల 3 పూట్ల పాలు చూపెట్టి ఇక్కడ హర్యానాలో మనం లోన్లో తేవడం జరుగుతుంది. అడ్డర్ కూడా చూడొచ్చండి, సిమెంట్ కట్ట పెట్టినట్టుంది అడ్డర్ కూడా, నరాలు కూడా చూడొచ్చు.